ఇప్పుడు ఆల్రెడీ మూడు వేలు మిగులుస్తారు కదా, ఒక ఆరు వేలు అయితే ఇచ్చారు కదా, దానికి అప్రిషియేట్ చేయొచ్చా?
మూడు వేలు మిగిలినాయి ఆల్రెడీ. ఇప్పుడు ఉన్న వీళ్ళు ఇచ్చింది కాదు కదా ఫస్ట్ సమస్య. వీళ్ళు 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 ఒక్క ఉద్యోగం ఇవ్వట్లేదు కదా, పాత గవర్నమెంట్ ఇచ్చిన పత్రాలు ఇచ్చారు. ఆ పత్రాలు కూడా చక్కగా ఇవ్వకపోతే ఎట్లా?
కాదు మరి మీ ఫ్రెండు అంటే మీకు ఇంకా మాకు
ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఏమన్నది, రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నది.
ముప్పై వేలు అయిపోయినాయి.
అంటే మీరు తొమ్మిది వేల రెండు వందల పది ఉద్యోగాలు పోను, మళ్ళీ ఒక పదివేలు ఇవ్వాలి మీరు గురుకులాలు. మీకు శాతం అయితే మీరు మీ యాజ్ that హామీ ఇచ్చిన ప్రకారం ఏంటంటే ఇంకో పదివేలు ఉద్యోగాలు ఉన్న ఉద్యోగాలు మిగిల్చుకుంటారు కదా, మిగిల్చుకొని మళ్ళీ చేస్తారా?
అవును సార్, ఇప్పుడు మీరు నలభై యాభై నియోజకవర్గాల్లో తిరిగిరు.
తిరుగునాం
మీకు బల్మూరు వెంకట్ కూడా మన ఓయూ ఆర్ట్స్ కాలేజ్ కాడ మాట్లాడినప్పుడు నాకు అశోక్ అశోక్ మీరు పిలిపించారు, ashok sir కూడా నాకు గురువులు అంటోడు అన్నట్టు మాట్లాడినట్టు నాకు వినబడ్డది.
పిలిపించాను అక్కడ. అవును
మరి నా ఎన్ఎస్యు స్టేట్ ప్రెసిడెంటు, ఎమ్మెల్సీ అయ్యిండు అతి చిన్న వయసులో భారతదేశంలో.
అవును
మీకు కూతవేటు దూరంలో ఉంటాడు, లేదంటే మీరు ఫోన్ చేస్తే మాత్రం రెస్పాండ్ అవుతాడు.
స్పందిస్తాడు.
మరి ఈ చిన్న విషయం మీరిద్దరు కలిసి revanth reddy గారి దగ్గరికి సీఎం దగ్గరికి పోతే అది పెద్ద లెక్క కాదు కదా. మీరు ఈ ఛానల్లో వచ్చి అమర నిరాహార దీక్ష చేస్తా, లేకపోతే అది ప్రకటించడం ఇది ప్రకటించడం అవసరమా?
లక్కేం కాదు. ఇప్పుడు చేసిరాళ్ళు. ఇప్పుడు ఆ ప్రయత్నం కూడా జరిగింది. ముఖ్యమంత్రి దాకా తీసుకుపోయినాం, సిఎస్ దాకా తీసుకుపోయినాం. వాళ్ళు ఏమంటున్నారు, అది ఒక సిక్స్ ఏ ఒక జీవో అడ్డం ఉంది. మరి జీవోల పేరు చెప్పడానికి మీరు కావాలనా? ఆ జీవోల పేరు చెప్తే గత గవర్నమెంట్ సరిపోద్ది కదా.
అంటే వాళ్ళు గతంలో ఉన్న వాళ్ళు కూడా అట్లనే నింపుకుంటూ వచ్చారా? అంటే ఎట్లా వాళ్ళు ఎట్లా పిల్ల
పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో సెకండ్ లిస్ట్ అనేది లేకుండా, తర్వాత లేకుండా ఒక జీవో తీసుకొచ్చారు. రెండు వేల పద్దెనిమిదిలో ఒకే అభ్యర్థికి నాలుగు ఉద్యోగాలు వస్తే రీలింక్విష్ ఆప్షన్ కనుక ఇస్తే మిగతా మూడు ఉద్యోగాలు వేరే వాళ్ళకి ఇవ్వచ్చు. అది రీలింక్విష్ ఆప్షన్ అనేది రెండు వేల పద్దెనిమిది తొలగించారు. తొలగించారు కాబట్టి లేదు, మీ పాత జీవోల ప్రకారమే మేము నింపుతాం అంటున్నారు. అంటే మీరు ఒక అంశానికి అర్థం చేసుకోవాలి ఏంటంటే,
అంటే నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఎట్లా ఉండే గత ప్రభుత్వం, kcr ప్రభుత్వం ఎట్లా ఫిల్అప్ చేసింది?
ఇప్పుడు వీళ్ళు రీలింక్విష్ అనే పంచాయతీ కాకుండా నేను చెప్పినట్టుగా డిసెండింగ్ ఆర్డర్లో డిఎల్ తర్వాత జేఎల్, జేఎల్ తర్వాత పీజీటీ, పీజీ టీజీటీ నింపితే పోస్ట్ మిగిలేది కాదు.
అసలు ఇబ్బంది లేదు.
ఎక్కడనైనా మిగిలితే రెండు వందలు మూడు వందల పోస్టు మిగిలాలి, మూడు వేల పోస్టు మిగిలేదండి.
అవును,
థర్టీ త్రీ పర్సెంట్ ముప్పై మూడు శాతం ఉద్యోగాలు మిగిల్చాలని దౌర్భాగ్యం ఏంటి అంటే మీకు రిక్రూట్మెంట్ ప్రక్రియ తెలియదు.
తెలియదు.
మల్లయ్య భట్ అనే వ్యక్తికి, చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తికి ఆయనకు సోయి లేదు. సోయి లేకుండా పరీక్ష పెట్టిండు. ఎవడన్నా డిఎల్ ఎగ్జామ్ వేరే పెట్టాలా, జేఎల్ ఎగ్జామ్ వేరే పెట్టాలా, పీజీటీ పీజీటీ వాడు ఇంటర్మీడియట్ అని చెప్తాడు, జేఎల్ వాడు ఇంటర్మీడియట్ అని చెప్తాడు. అలాంటి వాడు మరి జేఎల్ ఎందుకు సపరేట్? జేఎల్ అనేవాడికి పీజీ ఉండాలి, పీజీటీ అనేవాడు పీజీ ఉండాలి. మరి రెండు పోస్టులు ఎందుకు ఒకటే పోస్ట్ పెడితే అయిపోద్ది కదా. మరి పెట్టేటప్పుడు ఏమో వేరు వేరు పోస్టులలో వేరు వేరు నింపేటప్పుడు వాడి సిలబస్ వేరు, వీడి సిలబస్ వేరే ఉండాలి కదా.
ఉండాలి.
కంటెంట్ వేరే ఉంటుంది, పెడగాగు వేరే ఉంటుంది, జిఎస్ వేరే ఉంటుంది. అన్ని ఎగ్జామ్లు పెట్టే పెడతావు? మరి అన్ని ఎగ్జామ్లు ఒకటి పెట్టు, ఒక డిఎల్ఏ పెట్టు, ఒక డిఎల్ ఎగ్జామ్ అని పెట్టు. మళ్ళీ పీజీటీ జేఎల్ అని నోటిఫికేషన్ ఎందుకు ఇస్తావు? నోటిఫికేషన్ ఒకటే జేఎల్ నోటిఫికేషన్ ఇచ్చేసి పీజీటీ పోస్టులు అసలు క్యాన్సిల్ చేసి పడేసాయి. మరి ఏం ఉద్యోగాలు ఏం వేరు వేరు చూపిస్తావు, వేరు వేరు ఫీజులు కట్టుకుంటావు, ఒక పరీక్ష పెడతావు. ఒక పరీక్ష పెట్టినప్పుడు అన్ని పేపర్లు ఉన్నప్పుడు ఒకే ఒకే అభ్యర్థికి మెరిట్ మార్కులు వస్తాయి కదా.
ఇప్పుడు నాలుగు పరీక్ష అంటే నాలుగు కలిపి నాలుగు జాబ్లకు ఒకటే పరీక్షనా?
మూడు మూడు పరీక్షలకి, డిగ్రీ కాలేజ్ లెక్చరర్కి, జూనియర్ కాలేజ్ లెక్చరర్కి, పీజీటీకి, మూడింటికి జనరల్ స్టడీస్ సేమ్. పీజీటీకి జూనియర్ లెక్చరర్కి పెడగావి పే పేపర్ సేమ్. అంటే మూడు పేపర్లు ఉంటే రెండు పేపర్లు సేమ్ పెట్టిండు, ఒకటే పేపర్ చేంజ్, అది కూడా కంటెంటే. అలాంటప్పుడు ఏమైందంటే ఒకే అభ్యర్థికి మూడు మూడు ఉద్యోగాలు వచ్చినాయి, నాలుగు ఉద్యోగాలు వచ్చినాయి. ఇప్పుడు నాలుగు వచ్చిన ఉద్యోగాలు వచ్చిన వ్యక్తి నాలుగు ఉద్యోగాలు ఇస్తారా వాడికి? ఒకటే ఉద్యోగం ఇస్తారా?
ఒకటే ఇవ్వాలి.
ఒకటే ఇస్తారు. మరి మిగతా మూడు ఉద్యోగాలు ఏం చేస్తావు? తర్వాత నీ తర్వాత వాడు ఉద్యోగం వచ్చిన తర్వాత ఒక్క మార్కుతో రెండు మార్కుల తేడాతోని వన్ is to పిలిచినావు కదా, దానికి ఇంటర్వ్యూకు వన్ is to పిలిచినావు, ఒకటి పోయిండు, మిగతా మూడు వేల పోస్టులు వన్ is to నోటికి ఇస్తే నష్టం ఏంటి?
అవును.
మీరు జీవోలు అడ్డం చెప్తున్నారు, జీవోలు మార్చు. గత గవర్నమెంట్లో అయితే మార్చినాయి కదా, రీలింక్మెంట్ ఆప్షన్ రద్దు చేస్తూ వాళ్ళు జీవో తీసుకొచ్చారు, మీరు అమలు చేస్తూ జీవో ఇవ్వండి.
ఇది kcr తీసుకొచ్చింది నా కథ.
kcr తీసుకొచ్చినటువంటి దౌర్భాగ్యమే, తీసుకొచ్చి దాన్ని మార్చాలి కదా.
మార్చితే
ఎందుకు మార్చాలా? ఈ ప్రభుత్వాన్ని ఎవరు గద్దె మీద కూర్చోబెట్టారు?
నిరుద్యోగులు
నిరుద్యోగులు గద్దె. మరి నిరుద్యోగుల కోసం మీరు ఏం పని చేయకుంటే మీ ప్రభుత్వం మాకెందుకు?
యాజ్ it ఈస్గా మీరు అమలు చేస్తే ఎందుకు అంటారు?
ఎందుకు మరి మీరు ఎందుకు మరి అదే టీఆర్ఎస్ కోటేస్తాం కదా అని.
కాదు మరి kcr ఎందుకు తెచ్చిండు మరి ఈ జీవో? నాకు అర్థం కాలే. అంటే
అంటే ఆయన వాళ్ళు తెచ్చిన ఉద్దేశం ఏంటంటే సెకండ్ లిస్ట్ ఇచ్చేస్తే అధికారులు అవినీతికి పాల్పడతారు, విద్యార్థులు కూడా తర్వాత లిస్ట్ కాడ నేను నేను ఎగ్జిట్ అవుతున్నా, నాకు పైసలు ఇస్తే నేను ఎగ్జిట్ అవుతా అని చెప్పేసి అవినీతికి పాల్పడతాను ఒక చట్టం తీసుకొచ్చారు. నేనేమంటున్నానంటే మీకు అలాంటి యొక్క అవినీతి జరుగుద్దన్న అనుమానాలు ఉంటే ఒక ముగ్గురు ఐఏఎస్ఎల్తో ఐపవర్ కమిటీ ఏర్పాటు చేయి. ఐపవర్ నీకు అనుమానాలు ఉంటాయి, తర్వాత అవినీతి జరుగుతున్న అనుమానాలు ఉంటే ఐపవర్ కమిటీ ఏర్పాటు చేసి జిఆర్ఎల్ పెట్టు. జిఆర్ఎల్ పెడితే ఎవడికి ఎన్ని మార్కులు వచ్చినాయి, ఎన్ని ఎందుకు తర్వాత వాడు ఎవడు బీసీ బీసీ పరంగా, ఎస్సీ పరంగా, రిజర్వేషన్ల పరంగా జిఆర్ఎల్ కనుక పెడితే అవినీతికి ఆస్కారం లేదు కదా. నువ్వు జిఆర్ఎల్ పెట్టకపోతే, డిసెండింగ్ ఆర్డర్లు నింపకపోతే, వచ్చినోడికి నాలుగు ఉద్యోగాలు ఇస్తే మూడు వేల పైన ఉద్యోగాలు మిగిల్చుకుంటేవి. ఇదేం పద్ధతి?
మీరు రిజల్ట్ ఇవ్వక ముందు కలవలేదా సార్ మరి?
మాట్లాడినా ప్రతి విద్యార్థి కూడా కొట్లాడుతూనే ఉన్నాడు. ఫస్ట్ వాళ్ళు పీజీ టెట్లు ఇస్తావు, ఇవ్వాల్సిన డి డిఎల్ కదా, నువ్వు పీజీ టెట్ ఇస్తావు అని కూడా కొట్లాడిరు. అయినా కూడా నిరుద్యోగులు అనేవాళ్ళు వన్ మంత్ తిరుగుతున్నారు, నెల రోజులుగా తిరుగుతున్నారు. అయినా కూడా వాళ్ళ బాధ పట్టించుకోవట్లేరు. నాకు రోజు వంద ఫోన్లు, నాదొక కాల్ సెంటర్ అయిపోయింది. ఎవడికి బాధ వచ్చినా నాకు ఫోన్ కొడుతున్నారు. ఆ బాధ తట్టుకోలేక, వాళ్ళ బాధ చూడలేక ఈ సమస్యలన్నిటిపైన ప్రభుత్వానికి ఒక ప్రెషర్ పెంచాలా, ప్రభుత్వం దృష్టికి వీళ్ళ సీరియస్నెస్ ఏందో తెలియాలా. ఈ నిరుద్యోగులు కలిసే ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిరు, అయినా నిరుద్యోగులు మళ్ళీ ధర్నాకు వస్తున్నారు. వాళ్ళ ఆవేదన వినాలన్న ఉద్దేశంతో వాళ్ళ తరపున నేను నిరాహార దీక్ష దిగుతున్నా.